Hey guys, how are you? Hope you all are doing great. Welcome to my channel. So guys, Manali అంటే చాలా మంది భయపడిపోతారు, అమ్మో ఎక్కడో ఉంటుంది, చాలా దూరం వెళ్ళాలి, చాలా ఖర్చు అయిపోతాయని. కానీ అస్సలు కానే కాదు. ఆల్రెడీ manali మీద ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అని నేను క్లియర్ కట్ గా ముందు వ్లాగ్ లో వీడియో చేసి పెట్టాను. ఒక్కసారి ఆ వీడియో అయితే చూడండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ ఆ వీడియోలో చాలా క్లిప్స్ నేను వేయలేకపోయాను, ఎందుకంటే అది ఎక్కువ లెంతీ అయిపోతుందని. సో అటల్ టన్నల్ దాటాక వచ్చే పాయింట్స్ అన్ని ఈ వ్లాగ్ లో నేను కవర్ చేయబోతున్నాను.
హే గాయ్స్, మనమైతే మనాలిలో solang valley వచ్చేసాము. చూడండి, ఇక్కడ ఇవాళ అయితే మనకి స్నో పడుతుంది. స్నో పడితే అదృష్టం అని అనుకోవాలి. సో అసలు చాలా వర్షం పడింది మనకైతే మనాలిలో. ఇవాళ వెళ్ళలేము అనుకున్నాం, కానీ అక్కడ అది డిస్ట్రిక్ట్ దాటితే అటల్ టనల్ మనకి ఇక్కడ రైన్ మొత్తం ఫుల్ స్నోలా పడుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా. మంచు గడ్డ కట్టే చలిలో ఉన్నాం ఇప్పుడు, మైనస్ లో ఉంది మొత్తం చలి అయితే. చూడండి అసలు మొత్తం మంచు ఎలా కురుస్తుందో.
అటల్ టన్నల్ దాటి మేమైతే 15 to 20 kilometre ఫ్రంట్కి వచ్చేసాము. అక్కడ మనకి బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది, అదే Koksar view point and Sissu view point అన్నమాట. అండ్ ఎంత బాగున్నాయండి అసలు చూడడానికి లొకేషన్. కానీ నేను లైఫ్ లో ఫస్ట్ టైం ఈ స్నో అనేది చూడడం. చూడండి చుట్టూ చిన్ని చిన్ని ఇల్లులు ఉన్నాయి, అవన్నీ కూడా అంటే రిసార్ట్స్ కైండ్ ఆఫ్ అన్నమాట. అవన్నీ కూడా మంచుతో నిండిపోయి ఉన్నాయి. ఆ బ్రిడ్జ్ చూడండి. చూడండి, నేనైతే స్నోలో ఎంత బాగా ఆడుకున్నానో. నాకు స్నో అంటే చాలా డ్రీమ్ అన్నమాట, ఎప్పటికైనా manali వెళ్ళాలని. సో ఫస్ట్ టైం వెళ్ళడం ఇంకా పిచ్చి పీక్స్ అయిపోయాను అనమాట. ఖచ్చితంగా అయితే వాటర్ ప్రూఫ్ గ్లౌజెస్ అవి వేసుకొని వెళ్ళాలి, లేదంటే చేతులు మొత్తం అట్టగట్టిపోయి నీలికిపోతాయి అనమాట. ఇంకా అసలు ఆ చేవ చచ్చిన చేతుల్లాగా అయిపోతాయి, అసలు ఇంకా కదల్చలేరు, చాలా కష్టం. సో మా వాడితో చూడండి ఎలా ఆడుకుంటున్నానో.
బ్రో, ఈ డ్రెస్ మేము రెంట్కి తెచ్చుకున్నాం, 250 రూపాయలు పర్ పర్సన్ అనమాట. సో షూస్ ఇవన్నీ కూడా ఇచ్చారు. లోపల సాక్స్ 100 రూపీస్ ఎక్స్ట్రా పెట్టి కొనుక్కున్నాము. చేతి గ్లౌజెస్ ఇవి ముందే తెచ్చుకున్నాము. సో చూడండి, solang valley అంటే మాకు మనాలిలో వర్షం పడింది. సో వర్షానికి మాకు ఎక్కడికి వెళ్ళాలి అని అనిపించలేదు, ఎందుకంటే తడిచిపోతాము బాబోయ్ చలి ఎక్కువ అనుకున్నాము. కానీ క్యాబ్ తీసుకొని మేము డైరెక్ట్గా solang valley ఇవన్నీ కూడా ఒక 5 ప్లేసెస్ మాట్లాడుకున్నాం, 1800కి వచ్చేసాము. సో solang valley వచ్చేసాక వ్యూ ఎలా ఉందో చూడండి, అసలు మత్తి పోతుంది అసలు.
చూడండి బ్రో, చూడండి అసలు solang valley మంచు కురుస్తుంది, స్నో పడిపోతుంది. లైఫ్లో ఇంతకంటే హ్యాపీనెస్, అదృష్టము ఏముంటుంది చెప్పండి. పైసలు పెడితే ఏమొస్తాయి బ్రో? పైసలు పెడితే అన్నీ వస్తాయి, కానీ ఆనందం మాత్రం రాదు పైసలకి. సో లైఫ్లో ప్రతి ఒక్కరు ఒక్కసారైనా సరే, లైఫ్లో ప్రతి ఒక్కరు ఒక్కసారైనా సరే manali రావాలి. solang valley ఇవన్నీ విజిట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నేను మాట్లాడడానికి కూడా రావట్లేదు, ఎందుకంటే నా మూతంతా బిగుసుకుపోయింది. మూతి మాట్లాడుతుంటే వంకర వంకర వెళ్ళిపోతుంది. So please avoid this. నిజంగా అసలు మంచు కురుస్తుంది, చాలా అమేజింగ్ బ్రో.
ఇంకా ఈ యాక్టివిటీస్ అయితే మేము మొత్తము ప్యాకేజ్ కింద తీసేసుకున్నాం. 3 యాక్టివిటీస్ తీసుకున్నాం. ఏటీవీ రైడ్ ఒకటి, ఈ స్నో జారేది ఒకటి, స్కేటింగ్ ఒకటి. 3500కి బేరమాడుకున్నాం. వాళ్ళైతే 7500 చెప్పారు. మనం బేరమాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఇంత కూడా ఉండదు, 3500 కూడా వేస్ట్ నాకు తెలిసి. ఎందుకంటే స్కేటింగ్ 5 నిమిషాలకు మించి చేయలేరు మీరు. చేస్తే చలికి చచ్చిపోతారు, ఇంకా మన వల్ల అయితే అవ్వదు. మేమైతే అటల్ టన్నల్ దాటి సిసు వ్యూ పాయింట్ వీటి దగ్గరికి వచ్చేసరికి అయితే జస్ట్ 1 అయిపోయింది. ఇంకా 1 అవర్ ఆడామంటే అప్పటికి 2 అయిపోయింది. ఇంకా మొత్తం అంతా స్నో ఎక్కువ పడ్డంతో అందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈ స్నో చూస్తుంటే మీకు అర్థమైపోతుంది అసలు ఎంత ఫాస్ట్ గా ఎంత ఎక్కువ పడిపోతుందో. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనాలిలో మనకి వర్షం పడితే ఇక్కడ స్నో రైన్ అనేది పడుతుంది అనమాట, ఎక్కడ అటల్ టన్నల్ దాటిన తర్వాత. సో ఎందుకంటే డిస్ట్రిక్ట్ చేంజ్ వచ్చేస్తుంది అంట ఇది. ఇదిగో ఇదే మేము స్కేటింగ్. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ స్నోకి రాగానే స్కేటింగ్ ఎక్కువ చేసేసాము. ఎందుకంటే ఇది షూ తీసి షూ వేసుకోవాలి, అప్పుడు ఏమవుతుందంటే మంచు పడిపోతుంది ఎక్కువ. దానివల్ల ఏంటంటే ఎక్కువసేపు మంచులో ఉండలేము. సో స్కేటింగ్ అనేది లాస్ట్లో పెట్టుకోండి, బెటర్ మీకే. లేదంటే ఆ చలికి చచ్చిపోతారు, మొత్తం షూలో వాటర్ వెళ్ళిపోతాయి, మంచు వెళ్ళిపోతుంది. మనం ప్రొఫెషనల్ కాదు కాబట్టి ఖచ్చితంగా మనకి వెనకాల ట్రైనర్ ఉండాలి, లేదంటే జారి పడతాం. ఒక్కొక్కసారి ఆ పడేది కాస్త అటు ఇటు అయితే కాలు బెనికిపోతుంది, ఇంక అంతే సంగతులు.
కిందకు వచ్చేసరికి చూడండి మంచు ఎలా పట్టేసిందో. స్నోఫాల్ అవుతుంది. స్నోఫాల్కి మొత్తం మొత్తం గడ్డగడ్డగా పోయింది చేతులు అవి. స్నో ఏంది బ్రో ఇంత బాగుంది. హాహాహా. చూడండి స్నో ఎంత పీస్ఫుల్గా ఉందో.
ఒక గంట గంటన్నర ఆడిన తర్వాత ఇంకా లోపలికి వచ్చేసాము. చేతుల్లోకి ఇంకా కాళ్ళలోకి మంచు వెళ్ళిపోయింది అనమాట. సో ఇక్కడ మొత్తం స్ట్రక్ అయిపోయినాయి వెహికల్స్, మొత్తం మంచుకి ఆపేశారు. ఇక్కడ నుండి ఒక 20 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ ఆగిపోయింది. చూడండి కార్లు ఎలా పక్కకి వెళ్ళిపోయినాయో మొత్తం. ఎందుకంటే ఈ మంచుకి స్కిడ్ అయిపోతాయి, పక్కకి వెళ్ళిపోతాయి. మీరు ఎంత కంట్రోల్డ్ గా నడిపినా కూడా పక్కకి వెళ్ళిపోతాయి.
కింద మీద పడి అటు ఇటు చేసి మొత్తానికి ఆ కార్ని అయితే పైకి లేపారు. సో లేపిన తర్వాత ఇంకా పాపం ఇంకా చాలా దారుణం కదా ఇంకా, ఎందుకంటే ఈ ఒక్క కారే కాదు, ఎదరు ఇంకా చాలా కార్లు అలాగే స్కిడ్ అయిపోయి పక్కకి వెళ్ళిపోయినాయి. చూడండి ఈవినింగ్ 3కి వెదర్ ఎంత మబ్బు మబ్బు పట్టేసిందో, మొత్తం మంచుతో వర్షంతో మబ్బు పట్టేసింది ఫుల్ గా. సరే ఎలాగో కార్లన్నీ స్ట్రక్ అయిపోయినాయి, అవి ఇంకా 8 అవర్స్ టోటల్ స్ట్రక్ అయిపోయినాయి. ఇంకేం చేస్తాం, ఇంకా కారులో కాస్త వేడి చేసుకుని బాడీని కాసేపు అయ్యి మళ్ళీ దిగానమాట. స్టిల్ ఇంకా 6 అవుతున్నా కూడా ఈ మంచు అయితే ఆగట్లేదు, మొత్తం ఇలా గడ్డ కట్టేస్తుంది బాడీ ఈ మంచుకి. 8 గంటలు చాలా కష్టం అనుభవించాం. ఎందుకంటే మేము 3ంటికి బండిలోకి వచ్చేస్తే నైట్ 11 ఆ టైంకి బండ్లన్నీ కదిలాయి. బట్ ఏదైనా సరే ఎంత కష్టమైనా సరే ఇలాంటి స్నోని నేను దగ్గర నుండి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. అండ్ మధ్యాహ్నం పొద్దున్న స్నోనే కాదు, రాత్రి కూడా అసలు అటల్ టన్నల్కి లోపలికి ఎలా లేదు మధ్యాహ్నం 12 1 గంట దాటితే. అలాంటిది నైట్ స్నో కూడా మేము ఎంజాయ్ చేయగలిగాం, ఎందుకంటే 8 అవర్స్ స్ట్రక్ అయిపోయాం కాబట్టి అక్కడే అదే ఏరియాలో. సో నైట్ కూడా మేము చాలా ఆ స్నోని ఎంజాయ్ చేసాము. నిజంగా అయితే లైఫ్లో ఒక్కసారైనా manali వెళ్ళాలి బ్రో. ఇన్నేళ్లలో నేను చాలా అంటే చాలా ప్లేసెస్ తిరిగాను, చాలా స్టేట్స్ వెళ్ళాను. బట్ manali ఇచ్చినంత హ్యాపీనెస్ నాకు నిజంగా ఏ ప్లేస్ ఏ కంట్రీ కూడా ఇవ్వలేదు. నిజంగా అంత బాగా నచ్చింది నాకైతే. ఇండియాలో ఇంత అద్భుతం ఉందా అన్నట్టు అనిపించింది ఒక్క నిమిషం ఇంకా నాకు. మంచి ఎంత అందంగా ఉంటుందో అంతే కష్టంగా ఉంటుంది దాన్ని చేరుకోవాలన్నా, దాన్ని చూడాలన్నా, దాంతో ఆటలాడాలన్నా కూడా. నిజంగా ఏదొచ్చేస్తే ఇక్కడికి ఇలా వెళ్ళి ఇలా ఆడలేమేమో. సో వయసు ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ మనం చూసి ఎంజాయ్ చేయగలమేమో అనిపిస్తుంది. నిజంగా నా మనసును ఆకట్టేస్తుంది ఈ ప్లేస్ ఇంకా అంతగానో. ఇంకా నేను manali నుండి బయటకు వచ్చేసాక కూడా నా మనసు అంతా కూడా manali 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 అంటుంది. అంత నచ్చింది బ్రో ఈ ప్లేస్ నాకు నిజంగా. 8 గంటలు స్ట్రక్ అయిపోయి స్ట్రక్ అయిపోయి చలికి తట్టుకోలేక కాళ్ళు చేతులు గుంజేసి, ఆ డ్రైవర్ ఏమో పెట్రోల్ ఎక్కడైపోతుందా అని మొత్తం హీట్ అది పెట్టక నిజంగా ఎంత నరకం అనుభవించామో. కానీ ఈ రాత్రి స్నో చూసిన తర్వాత మనసు అంతా కుదుట పడింది. అనుభవిస్తా అనుభవించిన నరకం టార్చర్ అయితే అయ్యింది, కానీ ఇంత అద్భుతమైన ఈ రాత్రి స్నోఫాల్ కూడా మేము ఎంజాయ్ చేసామని ఒక్క హ్యాపీనెస్ మాలో అయితే ఉండిపోయింది. సినిమాల్లో చూపిస్తే చూడడమే తప్ప లైఫ్లో మొదటిసారి రియల్గా చూడడం. కార్లు చూసారు కదా ఎంత స్లోగా వెళ్తున్నాయో. అటల్ టన్నల్ దాటేసరికి రాత్రి 11 అయింది. ఎప్పుడు మధ్యాహ్నం 3ంటికి లైన్లో ఉంటే. సో అంత కష్టాన్ని అనుభవించి ఇప్పుడు బండ్లు తీస్తే చూడండి ఎదర బండ్లు ఎంత స్లోగా వెళ్తున్నాయో. ఎందుకంటే పక్కకి స్కిడ్ అయిపోతే అటు పక్క రైట్ సైడ్ లోయ ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో చిన్న కాలువలాగా ఉంది. పడ్డామంటే అటు ఇంకా అదుపు తప్పి ఇంకెటు రాలేము, ఇంకా స్ట్రక్ అయిపోతాం. ఏదేమైనా సరే ఈ manali trip అనేది 2024లో మర్చిపోలేని అనుభూతుల్ని మిగిల్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి సపోర్ట్ చేయండి bro. Thank you so much.